నమస్కారం, నా పేరు శివ, అందరూ ఏమన్నారు ఫ్రెండ్స్? వాళ్ళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక ఇంపార్టెంట్ విషయం అయితే నేను చెప్పబోతున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరిన్ని తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అని కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో చూసి అందరూ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, సో ప్లీజ్ లైక్. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక ప్రస్తుతం మనకి మంత్లీ పెన్షన్ అనేది 1000 రూపాయలు కదా. సో చాలామంది పెన్షనర్స్ ఉన్నారు, చాలామంది పెన్షన్ తీసుకుంటున్నారు. అయితే మంత్లీ పెన్షన్ వచ్చేసరికి మినిమం మనకి 1000 రూపాయలుగా పరిగణించారు. అట్లే కొంతమంది 1000 రూపాయల కంటే తక్కువ కూడా తీసుకుంటున్నారు, అట్లాంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఓకే, అయితే దీని మీద చాలామంది డిమాండ్స్ చేశారండి. ప్రీవియస్ ఇయర్స్లో కానివ్వండి చాలామంది డిమాండ్స్ చేశారు, చాలాసార్లు మనం చెప్పుకున్నాము. ఓకేనా, 1000 రూపాయలని 3000 చేయాలని, 5000 చేయాలని, 7000 చేయాలని చెప్పేసి అట్లా చాలామంది డిమాండ్ అయితే చేశారు. అయితే ఇప్పుడు కూడా దీని గురించి కొన్ని పెద్ద ఎత్తున నిరసనకు కూడా దిగుతున్నారన్నమాట ఈ జాతీయ ఆందోళన కమిటీ వాళ్ళు. అయితే మీరు ఇక్కడ చూడొచ్చండి. ఓకేనా, సో చాలా న్యూస్లో ఏంటంటే ఈ విషయాన్ని అయితే వీళ్ళు వెల్లడించారు. ఓకేనా, మాధ్యమాల ద్వారా ఈ విషయాన్ని అయితే వెల్లడించడం జరిగిందనమాట. మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. 31వ తారీఖున, ఓకేనండి, అంటే రేపు బుధవారం జాతీయ ఆందోళన కమిటీ పెద్ద ఎత్తున నిరసన అయితే చేయబోతుందన్నమాట. ఓకేనా, సో మీరు చెక్ చేసుకోవచ్చు. నేషనల్ అజిటేషన్ కమిటీ వారు పెద్ద ఎత్తున నిరసనకైతే దిగుతున్నారన్నమాట. సో చాలామందిని అయితే వీళ్ళు ఇన్వైట్ చేస్తున్నారు రండి అని చెప్పేసి, చాలామంది పెన్షనర్స్ని. ఓకేనా, అది కూడా ఏంటంటే ఢిల్లీ వేదికగా ఈ జంతర్ మంతర్ ఏదైతే ఉందో సో అక్కడ ఈ నిరసన అనేది వీళ్ళు చేస్తున్నారు. ఓకే, డిమాండ్లు నెరవేరే వరకు పోరాటం కొనసాగిస్తూనే ఉంటామని చెప్పేసి అయితే ఇక్కడ ఈ యొక్క జాతీయ ఆందోళన కమిటీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో అశోక్ రౌత్ గారు అయితే స్పష్టంగా చెప్తున్నారన్నమాట. ఈ డిమాండ్లు నెరవేరే వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటామని చెప్పేసి. ఓకే, అలాగే ఈ అధికార అలాగే విపక్షాలు ఎవరైతే ఉన్నారో అన్ని రాజకీయ పార్టీలకు ఈ బాధ్యత ఉంది. ఏది, కనీసం ఈ 1000 రూపాయల పెన్షన్ని 7000 చేయాలి కనీసం. ఎందుకంటే చాలామంది వృద్ధులు బాధపడుతున్నారు, చాలామంది సఫర్ అవుతున్నారు అన్నమాట ఈ 1000 రూపాయల పెన్షన్తో. సో వాళ్ళకి గడిచేది లేదు, సో వాళ్ళకి పెన్షన్ పెంచాలి తప్పనిసరిగా, వాళ్ళ మందులకే రావట్లేదు అని చెప్పేసి చాలా బాధపడుతున్నారు. అధికార అలాగే విపక్షాలకు చెందిన అన్ని పార్టీలకి బాధ్యత ఉంది ఈ 1000 రూపాయల నుంచి 7000కి పెన్షన్ పెంచాలని చెప్పేసి. అయితే ఈ యొక్క కమిటీ జాతీయ ప్రధాన కార్యదర్శి దేవేంద్ర సింగ్ గారు అయితే చెప్తున్నారన్నమాట. ఓకేనా, రాజకీయ అలాగే విపక్షాల పార్టీలు ఏవైతే ఉన్నాయో సో ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది, తప్పనిసరిగా పెంచాలి పెన్షన్, వీళ్ళకి చాలట్లేదని చెప్పేసి. అయితే ఫైనల్గా ఏంటంటే 37వ తారీఖున ఏంటంటే వీళ్ళు పెద్ద ఎత్తున నిరసన చేస్తున్నారండి. ఓకేనా, ఈ నిరసనకి అందరూ రావాలి అని చెప్పేసి అయితే పిలుపునిచ్చారు. ఓకే, 31వ తారీఖున అయితే నిరసన చేస్తారు, ఈ డిమాండ్లు నెరవేరే వరకు పోరాటం చేస్తామని చెప్పేసి అయితే అశోక్ రౌత్ గారు చెప్తున్నారు. సో ఈసారి ఏమైద్ది అనేది మనం చూడాలి. ఓకేనా, చాలామంది చేశారు, చాలామంది దీని మీద ఫైట్ చేస్తూనే వచ్చారు. బట్ ఇప్పటివరకు అయితే ఎట్లాంటి చలనం లేదు దీంట్లో. ఓకేనా? పెన్షన్ అయితే మినిమం పెన్షన్ పెంచట్లేదు. ఈసారి అయినా పెంచుతారా లేదా అనేది అయితే మనం చూడాలి. ఇట్లాంటి వాళ్ళకి మనం కూడా సపోర్ట్ చేయాలి. ఓకేనా? సో పెన్షనర్స్కి తప్పనిసరిగా ఈ 1000 రూపాయలు అనేది ఎంతో కొంత పెరగాలి, 3000 4000 ఎంతో కొంత పెరగాలి. వీళ్ళైతే 7500 పెంచాలని చెప్పేసి అంటున్నారు. సో ఎంతో కొంత పెరిగితే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇట్లాంటి వారికి మనం ఇట్లాంటి నిరసనలో మనం కూడా పాల్గొనాలి. ఓకేనా? సో చూద్దాము ఈ నిరసన ఏమవుతుంది. వీళ్ళు కంటిన్యూగా చేస్తూ ఉంటున్నారు డిమాండ్లు నెరవేరే వరకు. ఫైనల్గా మనకి ఏ అవుట్పుట్ వస్తుంది అనేది చూడాలి. మ్యాక్సిమం ఏంటంటే చాలామంది చేశారు, బట్ అవ్వలేదు, పని అవ్వలేదు. సో ఈసారి కూడా మరి దీని మీద ఏదైనా అప్డేట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొస్తా లేదా అనేది చూద్దాం, వెయిట్ చేద్దాం. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీ నచ్చితే వీడియో కింద లైక్ బటన్ లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన పెట్టి ఆడుతుంది. Thank you for watching and Jai Hind.